హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఇంకో ఇంపార్టెంట్ అప్డేట్ చూస్తే, ఉద్యోగులందరికీ క్షమాపణ చెప్పిన ప్రవీణ్ ప్రకాష్ అసలు ఎందుకు, ఏమిటి కారణం అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలని ఎవరిని అవమానించలేదు, ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్ వీడియో సందేశం. వైకాపా ప్రభుత్వంలో అధికార పక్షంతో అంటకాగినట్లు ఆరోపణలు ఎదుర్కొన్న సీనియర్ ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్ పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. పాఠశాల విద్యాశాఖ తాను కావాలని ఎవరిని అవమానించలేదని, పాఠశాల విద్యాశాఖలో ఉన్నటువంటి వారిని తను ఎవరిని కావాలని అయితే ఎవరిని అవమానించలేదని, ఎవరికైనా అలా అనిపిస్తే వారికి చేతులు జోడించి ప్రార్థిస్తున్నానని తెలిపారు. పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి స్థానం నుంచి ప్రభుత్వం ఆయన్ని బదిలీ చేసేసింది. సచివాలయంలో గురువారం కొత్త కార్యదర్శి కోన శశిధర్కు బాధ్యతలు అప్పగించిన అనంతరం ప్రవీణ్ ప్రకాష్ ఓ వీడియోను విడుదల చేశారు. గత ఏడాదిన్నరలో ఎన్నో నేర్చుకున్నాను. విద్యాశాఖ పురోగతి కోసమే కృషి చేశాను. నేను తనిఖీలతో ఉపాధ్యాయులు, సిబ్బందిని అవమానించానంటూ సామాజిక మాధ్యమాల్లో ఎన్నో వచ్చాయి. అభ్యసన సామర్థ్యాలు పెంచేందుకే మాట్లాడాను, ఎవరిని అవమానించేందుకు అలా చేయలేదు. ఒకవేళ ఎవరైనా అలా భావిస్తే చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను, దయచేసి వాటిని ఏమి కూడా మనసులో ఉంచుకోకండి, మరో మనిషిని అవమానించే గుణం నాకు లేదు అంటూ ఇప్పుడైతే కనుక తెలిపారు. సో గతంలో అయితే కనుక ప్రవీణ్ ప్రకాష్కి సంబంధించి చాలా ఆరోపణలు అయితే వచ్చాయి. సో ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ హయాంలోకి అయితే కనుక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన అయితే కనుక బదిలీ చేసేశారు. ప్రస్తుతం జీఏడీకి అనుసంధానం చేసినట్లుగా అయితే సమాచారం. ఇప్పుడైతే కనుక ఆయన నేను కావాలని ఎవరిని అవమానించలేదు, దయచేసి అలా భావించకండి అంటూ ఒక వీడియో సందేశం అయితే విడుదల చేశారు.